ఢిల్లీ సీఎం Arvind Kejriwal రేపు రాజీనామా చేస్తారని సమాచారం. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా అపాయింట్మెంట్ కూడా ఖరారైంది. రేపు సాయంత్రం 4:30కు కేజ్రీవాల్కు గవర్నర్ అపాయింట్మెంట్ ఇచ్చారు. రేపు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తూ గవర్నర్కు లేఖ ఇవ్వనున్నారు కేజ్రీవాల్. రాజీనామా చేస్తానని, ఢిల్లీలో ముందస్తు ఎన్నికలకు డిమాండ్ చేస్తానని నిన్ననే కేజ్రీవాల్ ప్రకటించారు. ప్రజలు తనకు నిజాయితీ సర్టిఫికెట్ ఇచ్చే వరకు సీఎం కుర్చీలో కూర్చోనని శపథం చేశారు. ఇక ఢిల్లీ కొత్త సీఎంని ఎన్నుకునేందుకు ఈ సాయంత్రం 5:30కు ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం జరగనుంది. కేజ్రీవాల్ ఇంట్లోనే ఈ సమావేశం జరగనుంది. ఈ క్రమంలో కేజ్రీవాల్ తర్వాత సీఎం ఎవరనే అంశం హాట్ టాపిక్గా మారింది. రేసులో ముఖ్య నేతలు అతీషి, గోపాల్ రాయ్, కైలాష్ గెహ్లట్, కేజ్రీవాల్ సతీమణి సునీత ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు.
ఎస్ సంతోష్, దేశ రాజకీయాల్లోనే కీలక పరిణామం అని చెప్పుకోవచ్చు. రేపు సాయంత్రం 4:30 గంటలకు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ను కలవబోతున్నారు. తన రాజీనామా లేఖను ఇవ్వడమే కాకుండా ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా అటు గవర్నర్ దృష్టికి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. తను నిన్ననే ప్రకటించారు, ఏ విధంగానైతే తాను ముఖ్యమంత్రి పదవిలో ఉండలేను, తాను వైదొలుగుతాను, కొత్త వాళ్లను ముఖ్యమంత్రిగా నియమిస్తామనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. దానికి అనుగుణంగానే ఇప్పటికే కేజ్రీవాల్ నివాసానికి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు చేరుకుంటున్నారు. కొద్దిసేపట్లో రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం కూడా ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశంలో తదుపరి ముఖ్యమంత్రి ఎవరు అనే దాని మీద ప్రాబబుల్స్ అంటే ఎవరైతే అభ్యర్థులుగా ఎవరెవరి పేర్లను ఆలోచించొచ్చు అనే దాని మీద ప్రత్యేకమైనటువంటి చర్చ కనిపిస్తుంది. దాంతో పాటు కేబినెట్ కూర్పుకు సంబంధించి అంటే కొత్తగా ముఖ్యమంత్రి ఎంపిక చేస్తున్నటువంటి క్రమంలో కేబినెట్ కూర్పుకు సంబంధించినటువంటి అంశం పైన కూడా కీలక చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. సో పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం పూర్తయిన తర్వాత ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆ నిర్ణయానికి అనుగుణంగా రేపు సాయంత్రం 4:30 గంటలకు లెఫ్టినెంట్ గవర్నర్ కు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ రాజీనామా లేఖను అందిస్తారు. తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నట్లు. ఆ తర్వాత ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలను కూడా అటు లెఫ్టినెంట్ గవర్నర్ దృష్టికి తీసుకెళ్తారు. ముఖ్యంగా కొత్తగా ముఖ్యమంత్రిని ఎవరిని ఎన్నుకోబోతున్నారు, అది ఎవరికి అవకాశం ఇస్తున్నారనే విషయాన్ని కూడా తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సో తను లిక్కర్ కేసులో అరెస్ట్ అయి 2 రోజుల క్రితమే విడుదలయ్యారు. అయితే తనకు పెట్టినటువంటి బెయిల్ కండిషన్స్ కావచ్చు, లేదంటే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలంతా తీర్పు ఇచ్చిన తర్వాతే తాను మళ్ళీ పదవిలో కూర్చుంటాననే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సేమ్ ఇదే అంశానికి సమతూకంగానే మనీష్ సిసోడియా సైతం అదే విషయాన్ని చెప్తున్నారు. తాను సైతం ఎటువంటి పదవిలోకి వెళ్ళను, తను కూడా ప్రజల నుంచి గెలిచి వచ్చిన తర్వాతనే అధికారంలో కూర్చుంటాననే విషయాన్ని చెప్పారు. సో ఇప్పుడు కేజ్రీవాల్, మనీష్ సిసోడియా ఇద్దరు ముఖ్యమంత్రి పదవిలో కూర్చోకపోతే ఖచ్చితంగా ఇతరులకు అవకాశం ఉంటుంది. కేజ్రీవాల్ జైలుకు వెళ్ళినటువంటి సమయంలో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి కావచ్చు, ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, కీలకంగా వ్యవహరించినటువంటి మంత్రి అతీషి, దాంతో పాటు గోపాల్ రాయ్, కైలాష్ గెహ్లాట్, ఈ ముగ్గురు పేర్లు కీలకంగా వినిపిస్తున్నాయి. ఇక దాంతో పాటు జైల్లో ఉన్నటువంటి సమయంలో కేజ్రీవాల్ వాయిస్ ను మొత్తం కూడా తానే అయి వినిపించినటువంటి సునీత కేజ్రీవాల్ పేరు, ఆయన సతీమణి పేరు కూడా వినిపిస్తుంది. అయితే వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకమంటూ వస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ మరి సునీత కేజ్రీవాల్ పేరును పరిశీలిస్తుందా, లేదంటే ఇతర ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలకే ఈ అవకాశం కల్పిస్తుందా అనేది కీలకంగా మారుతుంది. మరోవైపు షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పటికీ కూడా నవంబర్ లోనే మహారాష్ట్ర ఎన్నికలతో పాటు ఈ ఎన్నికలు జరపాలని చెప్పి కేజ్రీవాల్ డిమాండ్ చేస్తున్నారు. అంటే ముందస్తు ఎన్నికలకే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రేపు గవర్నర్ ని కలిసిన తర్వాత కేజ్రీవాల్ ఎటువంటి నిర్ణయాన్ని ప్రకటిస్తారు, తను రాజీనామా చేసిన తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చాలా కీలకంగా మారబోతుంది. Santosh.
Right, thank you Raju.